రాముడు కూడా ఇద్దరు ఆడవాళ్ళని చూశాడు, తన తల్లిని భార్యని. నేను అనాథని, నా భాగ్యాన్నే చూశాను. నేను రాముడి కంటే గ్రేట్.
నానాయ్ పిన్నొచ్చింది, నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్.
ఏట్రా పిన్న?
డాన్స్ చేసాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరని.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. My dear Nippis and Nippas, as a senior, mark my words. There are many fishes in the river. One is gone, you'll get another lover. Move on, move on. It's a blockbuster Pongal.
మీతోనే ఎందుకు మాట్లాడాలనిపిస్తుందో.
ఇంత బాధలో ఉన్నా కూడా ఎందుకు నవ్వాలనిపిస్తుందో.
నవ్వు అంటున్నారు, కాసేపు అయితే లవ్ అంటారా ఏంటి?
ముదురు బెండకాయని ఓకే అంటారా ఏంటి?
చూడటానికి అద్దరిపోయారు, ముదురుగా ఉంటే ఏంటి?
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజ్ మిల్క్ ఇంకో రోజ్ మిల్క్ని తాగుతుంది.
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని ముద్ద.
సారీ బా, లవ్ you బా.
డాన్స్ చేసాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరని.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఏంటంగ్? అలాగే నాలాగా ఓటీటీ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొరికి కొలిగేత నేను కొలిగేత నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్. నాకు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళలాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బాగా.
Super super, thank you, thank you Revanth.